omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. హరిశ్చంద్ర పితలే. బొంబాయిలో నివసించే హరిశ్చంద్ర పితలే మిక్కిలి ధనవంతుడు, మర్యాదస్తుడు. అతనికి మూర్ఛరోగంతో బాధపడే ఒక కొడుకున్నాడు. దేశంలో ఉన్న వైద్యులనే కాక విదేశాలలో ఉన్న వైద్యులతో కూడా చికిత్స చేయించాడు. అంతేకాక ఆయుర్వేదం కూడా ఇప్పించాడు. అయినప్పటికీ అన్ని ప్రయత్నాలు విఫలమై ఏమాత్రం గుణం కనిపించలేదు. హరిశ్చంద్ర పితలే బాలుడి ఆరోగ్య విషయమై చాలా ఆందోళనగా ఉన్నాడు. 1910 సంవత్సరంలో దాసగను కీర్తనల వలన బాబా కీర్తి నలుదిక్కులా వ్యాపించింది. కేవలం బాబా దర్శనంతోనో, హస్తస్పర్శతోనో, దృష్టి మాత్రం చేతనో అనేక మంది జబ్బులు నయం చేస్తారని పితలే ఎవరి ద్వారానో వినడమే కాక దాసగను కీర్తనల వలన కూడా బాబా మహత్యాన్ని గ్రహించాడు. భక్తితో శరణు కోరిన వారి కోరికలను బాబా తీర్చి వారి దుఃఖాలను తొలగిస్తారని తెలుసుకున్న పితలే తన కుమారుని జబ్బు కూడా బాబా దర్శనం వల్ల నయమవుతుందనే ఆశతో భార్యాపిల్లలతో కలిసి షిరిడీ వెళ్ళి బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి జబ్బుతో ఉన్న బాలుణ్ణి సాయి పాదాలపై పడుకోబెట్టాడు. సాయి దృష్టి ఆ బాలుడి మీద పడగానే ఒక వింత సంఘటన జరిగింది. ఆ బాలుడు వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. నోటి నుంచి నురుగ కక్కుతూ కళ్ళు తేలేశాడు. శరీరమంతా చెమటలు పట్టి శ్వాస ఆగిపోతుందేమో అన్నంత భయం కలిగింది. అతనికి ఇంతకు ముందు మూర్ఛలు వచ్చేవి, కానీ ఈ మూర్ఛ చాలాసేపటి వరకు తగ్గలేదు. అది చూసిన ఆ తల్లి బాధ వర్ణనాతీతమైంది. తాము షిరిడీ వచ్చిందే బాబు ఆరోగ్యం బాగుపడటానికి. ఇప్పుడు బాబు జబ్బు తగ్గడం అటుంచి అసలు ప్రాణాలకే ముప్పు ఏర్పడిందని ఆమె వణికిపోయింది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉందంటే, దొంగలకు భయపడి పారిపోతూ ఒక ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇల్లు కూలిపోయినట్లు, పులికి భయపడి పారిపోయే ఆవు అనుకోకుండా కసాయివాని చేతిలో పడినట్లు, ఒక బాటసారి ఎండబాధను తట్టుకోలేక చెట్టు నీడకు వెళ్ళేసరికి ఆ చెట్టే విరిగి అతనిపై పడినట్లుగా బాబాను నమ్మి వచ్చిన తమ బిడ్డకు బాబాను చూడగానే ప్రాణాపాయం కలిగిందని ఆమె కన్నీరు మున్నీరుగా ఏడవసాగింది. అప్పుడు బాబా వారితో భయపడవలసిన అవసరం లేదని, ఆ బాబును తీసుకుని వాడాకు వెళ్ళమని, ఒక అరగంటలో ఆ బాబుకు స్పృహ వస్తుందని ధైర్యం చెప్పగానే ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయిని తీసుకుని వాడాకు వెళ్ళారు. ఎంతో కష్టంగా అరగంట గడిచింది. బాబా చెప్పినట్లుగానే అరగంట గడవంగానే ఆ బాబుకు మూర్ఛ తగ్గి స్పృహ వచ్చింది.
అప్పుడు ఆ తల్లిదండ్రుల ఆతృత దుఃఖము తగ్గి ఇద్దరూ ద్వారకామాయికి వచ్చి ఎంతో కృతజ్ఞతతో బాబా పాదాలకు నమస్కరించి దగ్గర కూర్చున్నారు. పితలే భార్య బాబా పైననే దృష్టి నుంచి ఆనంద బాష్పాలు రాలుస్తూ కూర్చున్నది. ఆమె ప్రేమ భావానికి బాబా చాలా సంతుష్టి చెందారు. అప్పుడు బాబా వారితో, ఇప్పటికైనా వాళ్ళ సందేహాలు సంశయాలు తీరాయా అని అడిగి, ఎవరైతే భగవంతుని మీద నమ్మకంతోనూ సహనంతోనూ ఉంటారో వాళ్లను భగవంతుడు తప్పకుండా రక్షిస్తాడు అని చెప్పారు. పితలే ఎంతో ధనవంతుడైనప్పటికీ, ఎంతోమంది విదేశీ వైద్యులు పరీక్షించినప్పటికీ తగ్గని అతని కొడుకు జబ్బు ఒక మారుమూల కుగ్రామమైన షిరిడీలో తగ్గడం వలన అతనెంతో ఆనందించాడు. అతను మనస్ఫూర్తిగా తన హోదాకు తగినట్లు మిఠాయిలు, పళ్ళు బాబాకు సమర్పించుకొని అందరికీ పంచిపెట్టాడు. వాళ్ళెంతో తృప్తిగా కొన్ని రోజులు షిరిడీలోనే ఉండి సంపూర్ణ విశ్వాసంతో వాళ్ళు ఊరికి తిరిగి వెళ్ళారు. ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్లో నివసించే సఖారాం ఔరంగాబాద్కర్ భార్యకు పెళ్ళై 27 సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. బాబా మహిమల గురించి విన్న ఆమె ఆఖరి ప్రయత్నంగా తన సవతి కొడుకును సాయం తీసుకుని షిరిడీకి వచ్చి బాబాకు నమస్కరించింది. బాబా చుట్టూ ఎప్పుడూ భక్తులుండటం వలన ఆమె సిగ్గుతో తన కోరికను బాబాకు చెప్పలేకపోయింది. బాబా దగ్గర ఎవరూ లేని సహాయం చూసి తన మనసులోని కోరికను అడగాలని 2 నెలలుగా వేచి చూసింది. కానీ ఆమెకు ఆ అవకాశం దొరకలేదు. అప్పుడు ఆమె శ్యామా దగ్గరకు వెళ్ళి భక్తులెవ్వరూ లేని సమయం చూసి బాబా చెవిలో తన కోరికను వివరించమని కోరింది. దానికి శ్యామ ఆమెతో, ఈ ద్వారకామాయి ఎప్పుడూ తెరిచే ఉంటుందని, అదెప్పుడూ ఖాళీగా ఉండదని, బాబా దర్శనానికి ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారని, సాయి దర్బారులో ఎవరికీ ఎటువంటి ఆటంకాలు లేవని చెప్పాడు. అయినా తాను ప్రయత్నిస్తానని, బాబా ఆమె కోరికను తప్పకుండా తీర్చగలరని ధైర్యం చెప్పాడు. శ్యామ ఆమెతో ఒక కొబ్బరికాయను, అగరొత్తులను పట్టుకొని సభామండపంలో సిద్ధంగా నిలబడి ఉండమని చెప్పాడు. బాబా భోజనం చేసే సమయంలో ప్రసన్నంగా ఉన్నప్పుడు తాను బాబాతో ఆమె సంగతి చెబుతానని, అప్పుడు తాను సంజ్ఞ చేయగానే ఆమెను బాబా వద్దకు రమ్మనమని చెప్పాడు. ఆమె ఆ రకంగానే సిద్ధంగా ఉంది. మధ్యాహ్నం భోజనమైన తర్వాత శ్యామ బాబా చేతులను తుడుస్తుండగా బాబా శ్యామ బుగ్గగిల్లారు.
అప్పుడు శ్యామ ఇలా బుగ్గలు గిల్లే చిలిపి దేవుడు తమకక్కర్లేదని, ఎప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దేవుడే తమకు కావాలని అన్నాడు. అప్పుడు బాబా శ్యామతో మనది 72 జన్మల అనుబంధమైనా ఎప్పుడూ తాను బుగ్గ గిల్లలేదని, ఒక్కసారి గిల్లగానే శ్యామ ఇలా అంటున్నాడెందుకు అని అన్నారు. అప్పుడు శ్యామ బాబాతో తాము బాబా నుంచి గౌరవ మర్యాదలు కానీ విమానం కానీ ఆఖరికి స్వర్గం కూడా ఆశించడం లేదని, బాబా పాదాల మీద ప్రేమ నమ్మకం ఎప్పటికీ ఉండేటట్లు బాబా చేయాలని కోరుకుంటున్నామని చెప్పాడు. ఈ సంభాషణ జరిగేటప్పుడు బాబా ప్రసన్నంగా ఉండడం గమనించిన శ్యామ బాబాతో మాట్లాడుతూ ఆమెను బాబా దగ్గరకు రమ్మనమని సంజ్ఞ చేశాడు. దీనికోసమే ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న ఆమె వెంటనే వచ్చి వినయంతో బాబాకు నమస్కరించి కొబ్బరికాయను బాబా చేతిలో పెట్టింది. బాబా ఆ కొబ్బరికాయను తీసుకొని గట్టిగా ఊపగా లోపల ఉన్న కురిడి గలగలమన్నది. అప్పుడు బాబా శ్యామతో, ఈ కొబ్బరికాయ లోపల ఏమున్నది, ఇదెందుకని గలగలలాడుతోంది అని అన్నారు. అప్పుడు శ్యామ ఇది తగిన సమయమని గ్రహించి ఆమె తన కడుపులో కూడా ఒక బిడ్డ అలా ఆడాలని కోరుకుంటుందని, కాబట్టి ఆ కొబ్బరికాయను బాబా ఆశీర్వాదాలతో ఆమె ఒడిలో వేస్తే ఆమెకు సంతాన పరంపర కలుగుతుందని అన్నాడు. కొబ్బరికాయల వల్ల పిల్లలు పుడతారా? ఇలా అనుకోవడానికి ప్రజలంత పిచ్చివాళ్ళు అనే బాబా అన్నారు. బాబా అమూల్య వాక్కుకున్న అద్భుత శక్తి గురించి తనకు తెలుసునని, బాబా ఆమెను ఆశీర్వదించాలని శ్యామ పట్టుబట్టాడు. బాబా శ్యామను ఆ కొబ్బరికాయ పగలగొట్టమన్నారు. శ్యామ దానిని ప్రసాద రూపంగా ఆమెకివ్వమని బాబాను పదే పదే బతిమాలాడు. చివరకు బాబా అతని భక్తికి లొంగి ఆమెకు సంతానం కలుగుతుందని అనగానే శ్యామ ఎప్పుడని అడిగితే బాబా 12 నెలలలోపు అని సమాధానం చెప్పారు. అప్పుడు శ్యామ ఆ కొబ్బరికాయను పగలగొట్టగా బాబా శ్యామ కలిసి ఒక చిప్పను తిని రెండవ చిప్పను ఆ స్త్రీకి ఇచ్చారు. అప్పుడు శ్యామ ఆమెతో బాబా చెప్పిన ఈ మాటలకు ఆమె సాక్షి అని, ఒకవేళ బాబా చెప్పినట్లు జరగకపోతే ఈ పకీరు తల మీద ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఈ మసీదు నుంచి వెళ్ళగొడతానని, ఇలా చేయకపోతే తాను శ్యామానే కాదని అన్నాడు. ఎంత చనువు, ప్రేమ ఉంటే బాబా ముందు బాబా గురించి ఇలా మాట్లాడగలడు. ఎక్కడైతే ప్రేమ ఎక్కువగా ఉంటుందో అక్కడే చనువు ఏర్పడుతుంది.
శ్యామకు బాబా ఒక గురువుగారని, తానొక శిష్యుడనే భేదం లేక కేవలం సహజమైన ప్రేమ మాత్రమే ఉంది. కాబట్టే శ్యామ అలా మాట్లాడగలిగాడు. కానీ బాబా మీద గౌరవం లేక కాదు. ఇక బాబా చెప్పిన ప్రకారమే ఆమెకు 12 నెలలలో పుత్ర సంతానం కలిగింది. 5 నెలల బాబును తీసుకొని భర్తతో కలిసి ఆమె షిరిడీ వచ్చి బాబా ఆశీస్సులు అందుకొని 500 రూపాయలు దక్షిణగా బాబాకు సమర్పించుకుంది. బాబా ఆ డబ్బుతో తన దగ్గరే ఉండే శ్యామకర్ణ అనే గుర్రానికి శాల కట్టించారు. కొబ్బరికాయ వల్ల సంతానం కలుగుతుందా అని ఏమీ తెలియని వాడిలాగా అడిగిన బాబా ఆ కొబ్బరికాయనే కొట్టి ఆమెకు ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించి ఆమెకు సంతాన భాగ్యం కలిగించారు. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.